పూర్తిగా ఇంకొక ఎకరం కోటి.
ఆ, తగ్గిందా? అదే ఇంకా చెప్పాలి ఎట్లుండేది.
మళ్ళీ ఇంటర్ వెళ్ళిపోతారు వీళ్ళు. అడుగుదాం పండి సార్.
ఏ గారు ఈవినింగ్ వరకు ఉండండి ఇక్కడ.
కొంచెము ఓఆర్ఎస్ ప్యాకెట్స్ నీళ్ళలో కలుపుకొని తాగండి. మజ్జిగలు ఉప్పేసుకుని తాగకండి, సరేనా? మళ్ళీ కడుపు కాంపదు. ఆ? అదే మజ్జిగలు ఉప్పేసుకుని ఎప్పుడు తాగుతుండండి. ఆ? ఉప్పు కారం బాగా తినండి.
మీకు మేడం గోపి చూసినట్టు ఫోటో ఏమైనా పంపించమంటారా?
మెడికల్ క్యాంప్ నిర్వహించి మీకు పారిశుద్ధ దాని మీద వచ్చి మీరు పరిశీలించాలని.
నుంచి ఎక్కడ కూడా ఏం ఎటువంటి స్టాగ్నెంట్ వాటర్ ఏం లేదు.
కాంప్లికేషన్ వల్ల కూడా రావచ్చు. G B S. It is.
ఈ దద్దవాడ గ్రామ పంచాయతీ అలసందలపల్లిలో gbs Guillain Barre syndrome అనే ఒక కేసు రిపోర్ట్ అయింది. తులసమ్మ గారని ఒక యాభై సంవత్సరాల మహిళ, కమలమ్మ గారని ఒక యాభై సంవత్సరాల మహిళకు ఈ సమస్య ఉన్నట్టు తెలిసింది. ఇది ప్రధానంగా ఆటో ఇమ్యూన్ డిసీజు. అనేక రకాల కారణాల వల్ల ఈ ఇది వ్యాధి అని కూడా అనలేము. ఒక రక్షణ మన ఇమ్యూనిటీకి సంబంధించిన సమస్య ఇది. ప్రధానంగా మన ఇంకా ఆపరేషన్లు ఏమైనా మేజర్ ఆపరేషన్లు చేసుకున్నప్పుడు చేసుకున్న చేసుకోవటం వల్ల కావచ్చు, రోగనిరోధక శక్తి ఎవరికైతే తగ్గి ఉంటుందో వాళ్లకు ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన మనిషికి ఇమ్యూనిటీ రక్షణ విధానం అనేది మనకు ఉంటుంది ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. ఆ యాంటీబాడీస్ సైనికుల్లాగా శత్రువు మీద పోరాడాల్సిన ఆ immunity system, natural immunity system మన సొంత కణజాలాన్ని వాటి మీద దాడి చేయడం వల్ల ఈ సమస్య అనేది వస్తుంది. చాలా అరుదుగా మాత్రమే వస్తూ ఉంటుంది ఇది. చాలా డాక్టర్లు వైద్య నిపుణులు చెప్పినట్టు ఒక లక్షకు ఒక కేసు వస్తూ ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో కొంత ఈ ప్రవల ఈ ఎక్కువ కేసులు రిపోర్ట్ కావడం, మా గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ శానిటేషన్ అనేది ఎక్కడైతే ఈ వాటర్ సోర్సెస్ ఉంటాయో ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ప్రతిరోజు శుభ్రం చేయించడము, క్లోరినేషన్ ఎక్కువగా క్లోరినేషన్ చేయించడము, పరిశుభ్రంగా ఉంచడము, ముఖ్యంగా ఈ పక్షులు కానీ జంతువులు కానీ ఏవైనా అందులో నీళ్ళలో పడే పడే అవకాశం, నీళ్ళలో పడి చనిపోతుంటాయి. ఆ నీళ్ళనే తాగడం జరుగుతుంది. అట్లానే వాటి మలమూత్రాలు కూడా అందులో నీళ్ళలో కలప కలవటం వల్ల కూడా ఈ సమస్య జల కాలుష్యం జరిగి తాగునీరు కాలుష్యం జరిగి సమస్య వచ్చేదానికి అవకాశం ఉంది. మీరు.
ఇది సాంక్రమిక జబ్బు కాదు. ఒకరి నుండి ఒకరికి సంక్రమించే అంటువ్యాధి కాదు. కాబట్టి దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కోవిడ్ లాగానో ఇంకో లాగానో అంటువ్యాధి కాదు కాబట్టి ఎవ్వరూ భయపడనక్కర్లేదు. ఇది మామూలుగా చాలా అరుదుగా వస్తుంటుంది. కాబట్టి దీని గురించి వాళ్ళకు దూరంగా ఉండాలనో లేదంటే దగ్గరగా పోతే ఏమవుతుందనో ఆ భయాలు మాత్రం అక్కర్లేదు. అంటువ్యాధి కాదు ఇది. ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే వ్యాధి కాదు.